జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి, జై ముదిరాజ్, వర్ధిల్లాలి ముదిరాజుల ఐక్యత, వర్ధిల్లాలి ముదిరాజుల ఐక్యత, జై ముదిరాజ్.
ఈడ కూడా దిగుదాం, ఈడ కూడా నాకు దిగుదాం మళ్ళా.
మొక్కలు అందరూ అటు చూసినట్టు రండి. రోడ్ మీ కెమెరాలు రోడ్డు మీద అందరు ఇట్లా లైన్గా రండి. అట్లా ఉండి మీరు ఇట్లా ఉన్నా సరే. ఇట్లా రండి. అటు పక్క అయినా సరే.
షూట్ చేస్తున్నా, కవర్ చేస్తున్నా వీడియో వీడియో.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి. వర్ధిల్లాలి ముదిరాజుల ఐక్యత, వర్ధిల్లాలి ముదిరాజుల ఐక్యత, జై ముదిరాజ్.
ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి.
మనం జరుగుతుంది, మనం
చిన్ని మీరు వెనక లోపట్టుకోరి, లోపట్టుకోరి, కోరి నిలబడరు అన్న, నిలబడరు.
అయితే ఊకుడు గట్ల చూడు.
ఇటు చూడుర్రి, ఇటు చూడుర్రి.
ఆడ నిలబడ, ఆడనే నిలబడు, ఆడ నిలబడు.
చూడుర్రి అందరూ.
నవ్వుండ్రి అందరూ, నవ్వరా? నవ్వుండ్రి.
ఇట్లా ఏడన్నా నచ్చిందా? అవును.
ఇది రాష్ట్రం మొత్తం పంపిస్తా అంటుండు అన్న.
రెండు రాష్ట్రాలకు పోతుంది.
Okay, start.
తినిపోయింది.
జై ముదిరాజ్.
జై
జై ముదిరాజ్.
నిజంగా సాఫ్ సఫాయి స్వచ్ఛ భారత్.
బాగా పనులు ఉంటున్నాడు.
జై ముదిరాజ్.
జై ముదిరాజ్ అను, జై ముదిరాజ్.
ముదిరాజ్ ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి. వర్ధిల్లాలి ముదిరాజుల ఐక్యత, వర్ధిల్లాలి ముదిరాజుల ఐక్యత.
పెద్దమ్మ తల్లి, ఈరోజు చాలా గర్వించదగ్గ దినం, ముదిరాజుల జెండావిష్కరణ దినం. అంటే ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా భారతీయులు ఒక పండుగ వాతావరణం రోజు ముదిరాజులు బాబాపూర్లో బాబాపూర్ ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో రామాలయంలో కార్యక్రమ పూజా కార్యక్రమాలు చేయడం, ముదిరాజు జెండా ఆవిష్కరించడం, ఆ జెండావిష్కరణకి నేను భాగ్యస్వాములు కావడం నా అదృష్టంగా భావిస్తున్నా. ముఖ్యంగా మామూలుగా దీపావళి జరుపుకున్న రోజు కూడా ప్రపంచవ్యాప్తంగా మన భారతీయులు జరుపుకుంటారు సంతోష దినం. ఈరోజు ఒక దీపావళి కాదు, హనుమాన్ జయంతి, శ్రీరామనవమి, దీపావళి అన్ని పండుగలు కలిసి వచ్చిన దినం రోజు ముదిరాజుల జెండావిష్కరణ చేసుకోవడం, ఈ జెండావిష్కరణ ఈరోజు చేయాలని బాబాపూర్ ముదిరాజుకు రావడం నిజంగా ఆ పెద్దమ్మ తల్లి ఆశీర్వాదం అని అనుకుంటున్నా. ఈ ఈ కార్యక్రమంలో నేను పాలు పంచుకోవడం నా అదృష్టంగా కూడా భావిస్తున్నా. ముఖ్యంగా ముదిరాజులు ఏదైతే మన ఐక్యత ఇప్పటి వరకు మనం ప్రతి ఒక్కరు కూడా ముదిరాజుల ఐక్యత వర్ధిల్లాలని అన్నారు. కానీ పార్టీలు ఎన్నికలు వచ్చేసరికి పార్టీల పరంగా మనం అంతా విడిపోతున్నాం. అటువంటి పరిస్థితులు రాకుండా ఏ ఎన్నికలు వచ్చినా కూడా ముదిరాజులు ఐక్యంగా ఉండాలని, దేశాలు పక్కన పెట్టి ముదిరాజుల ఐక్యత కోసం మన ముదిరాజులు విద్యాపరంగా, ఆర్థికంగా అన్ని రంగాలలో కూడా అభివృద్ధి చెంది పెద్దమ్మ తల్లి నిజమైన ముదిరాజు బిడ్డలుగా మనము పేరు తెచ్చుకోవాలని నేను మనవి చేసుకుంటూ, గత చరిత్ర చూసుకుంటే ముదిరాజులు రాజులు ఏలిన రాజాలు ఏలిన రాజులని మనము చరిత్ర చెబుతుంది. కానీ ఇప్పుడు మన పరిస్థితులు ఎంత ఘోరం అంటే చాలా దుర్మార్గమైన జీవితం మనం గడుపుతున్నాం. ఎందుకంటే మన హక్కులు మనం హక్కులు మనము సాధించుకోలేకపోతున్నాం. ఈ హక్కులు సాధించుకోవడానికి కారణం మన ఐక్యత లోపం. నిజంగా మనం హక్కులు సాధించుకోవాలనుకుంటే ద్వేషాలను, మనస్పార్థాలను పక్కన పెట్టి ఎదుటివాడు అభివృద్ధి చెందుతుంటే ఎట్లా డెవలప్మెంట్ అవుతుందో దాన్ని గమనించి మనం దాన్ని మనం స్ఫూర్తిగా తీసుకొని అభివృద్ధి చెందే అడుగులు వేయాలని నేను మనవి చేస్తున్నా. ఒకళ్ళ డెవలప్మెంట్ని కూడా మనం అభినందిస్తూ వాళ్ళ అడుగు జాడలు నడుస్తూ అభివృద్ధి పథకంలో ముందుకు నడవాలని, ముదిరాజుల ఐక్యతతో పాటు మన హక్కులు సాధించే దిశలో ఆలోచన చేయాలని నేను మనవి చేసుకుంటున్నాను. జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి. ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.
కంటిన్యూషన్లా ఇది వత్తాలి.